IPL 18 సీజన్లో సెకండ్ హాఫ్ చాలా రసవత్తరంగా మారిపోయింది. మొన్నటి వరకు ఫస్ట్ హాఫ్లో ఏదైతే ప్లే ఆఫ్ రేస్లో వెనకబడిన జట్లు అనూహ్యంగా ప్లే ఆఫ్ రేస్లోకి దూసుకొచ్చాయి. At the same time points టేప్లో safe పొజిషన్లో ఉన్న జట్లు ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి ఇప్పుడు తడబడుతున్నాయి. సో పంజాబ్ కింగ్స్ కానీ, ఢిల్లీ క్యాపిటల్స్ కానీ, గుజరాత్ టైటాన్స్ కానీ. సో ఇటువంటి సమయంలో ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ జరగబోతుంది. సన్ రైజ్ హైదరాబాద్ గుజరాత్ టైటాన్స్తో తలపడబోతుంది. రాత్రి 7:30కి అహ్మదాబాద్ నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగబోతుంది. ఈ మ్యాచ్ ఇరు జట్లు కూడా కీలకం. ముఖ్యంగా సన్ రైజ్ హైదరాబాద్కి do or డైగానే చెప్పాలి. ఎందుకంటే సీజన్ ఆరంభంలో వరుస వైఫల్యాలు, వరుస పరాజయాలతో కేవలం ఇప్పటివరకు కేవలం 3 మ్యాచ్లే గెలిచింది, 9 మ్యాచ్లు ఆడి. సో మిగిలిన 5 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలిస్తేనే 16 పాయింట్లతో sun rise Hyderabad play off berth దక్కించుకుంటుంది. So ఇక్కడ నుంచి ప్రతి మ్యాచ్ కీలకం. At the same time run rate కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా గుజరాత్ టైటన్స్ మీద రివెంజ్ తీర్చుకునే టైం కూడా ఇదే. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది వాళ్ళతో ఆడినప్పుడు. సో ఒక మంచి అవకాశంగా చెప్పుకోవాలి. చెన్నై సూపర్ కింగ్స్పై ఒక హిస్టారికల్ విక్టరీ సాధించిన తర్వాత సన్ రైజ్ హైదరాబాద్ దాదాపు 5 రోజుల పాటు మాల్దీవ్స్లో రిలాక్స్ అయ్యి వచ్చారు. సో మళ్ళీ ప్రిపరేషన్లో బిజీగా ఉన్నారు. సో ఇవాళ మ్యాచ్లో ఖచ్చితంగా ఒక ఇన్నింగ్స్, మంచి ఇన్నింగ్స్లు ఆడాల్సిన పరిస్థితి టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్. ఎందుకంటే భారీ అంచనాలు పెట్టుకున్న హెడ్ కానీ, క్లాసెన్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, అభిషేక్ శర్మ వీళ్ళందరూ కూడా వీళ్ళ ఐదుగురిలో కనీసం ముగ్గురు చెలరేగితే తప్ప సన్ రైజర్స్ విజయంపై ఆశలు పెట్టుకోలేని పరిస్థితి. అలాగే బౌలింగ్ కాంబినేషన్లో కూడా మార్పులు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉనాద్కట్ లాస్ట్ టైం మ్యాచ్లో అవకాశం ఇచ్చిన ఎక్కువ పరుగులు ఇచ్చేశాడు. సో ఓవరాల్గా సన్ రైజ్ బౌలింగ్ అటాక్ కూడా ఈ సీజన్లో అంతగా ఎఫెక్ట్గా ఏం కనిపించట్లేదు. కమ్మిన్స్ కానీ, షమీ కానీ, అలాగే హర్షల్ పటేల్ కానీ. హర్షల్ పటేల్ చెన్నై సూపర్ కింగ్స్తో మ్యాచ్లో ఆకట్టుకున్నాడు. కమ్మిన్స్, షమీ మాత్రం భారీగా పరుగులు ఇస్తున్నారు. సో బౌలింగ్ కూడా గాడిన పడితేనే ఖచ్చితంగా గుజరాత్ని వాళ్ళ హోమ్ గ్రౌండ్లో కట్టడి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఎందుకంటే పాయింట్స్ టేబుల్లో 9వ ప్లేస్లో ఉంది సన్ రైజ్ హైదరాబాద్. మిగిలిన 5 మ్యాచ్లు కూడా do or డైగానే చెప్పాలి. So at the same time Gujarat టైటాన్స్కి ఈ సీజన్లో ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. కానీ ఆఫ్టర్ that మళ్ళీ వరుసగా అప్పుడు మ్యాచ్ ఒక మ్యాచ్ ఓడి ఒక మ్యాచ్ గెలిచి ఇలాగ తడబడుతుండటం ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళకి తలెత్తుంది. ప్రస్తుతం 6 విజయాలతో 12 పాయింట్లు సాధించి 4వ ప్లేస్లో ఉన్నారు. సో వాళ్ళకి మరో 2 మ్యాచ్ల్లో ఖచ్చితంగా గెలిస్తేనే ప్లే ఆఫ్ బెర్త్ ఉంటుంది. ఒక విధంగా వాళ్ళు హోమ్ గ్రౌండ్లో ఫేవరెట్గా భావిస్తున్నప్పటికీ కూడా లాస్ట్ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ మీద చిచ్చరపిడుగు వైభవ్ సూర్యవంశీ ఏదైతే హిస్టారికల్ సెంచరీ చేసి గుజరాత్కి ఒక షాక్ ఇచ్చాడు, ఆ షాక్ నుంచి ఇంకా తేరుకుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ఆ మ్యాచ్లో పూర్తిగా బ్యాటింగ్ వికెట్ని రెడీ చేసుకుని బరిలోకి దిగింది గుజరాత్, కానీ రాజస్థాన్ ఈజీగా చేజ్ చేసింది. సో ఇవాళ మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ ఖచ్చితంగా బ్యాటింగ్ ఫ్రెండ్లీ కాకపోయినా కూడా అటు స్పిన్కి అనుకూలించే వికెట్ని రెడీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ స్పిన్నర్లు కూడా రషీద్ ఖాన్ కానీ మిగిలిన బౌలర్లు కూడా ఖచ్చితంగా వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఎఫెక్టివ్గా చూపిస్తారు. సో ఈ విధంగా చూసుకున్నా కూడా ఒకవేళ బ్యాటింగ్ వికెట్ కనుక రెడీ చేస్తే మాత్రం సన్ రైజ్ హైదరాబాద్కే వాళ్ళు అడ్వాంటేజ్ ఇచ్చినట్టే. ఈ నేపథ్యంలో ఇరు జట్ల మధ్య ఒక హోరాహోరీ పోరైతే ఖచ్చితంగా కనిపించబోతుంది. సో ముఖ్యంగా సన్ రైజ్ హైదరాబాద్కి చాలా క్రూషియల్ మ్యాచ్ కాబట్టి చివరి బంతి వరకు విజయం కోసం పోరాడే పరిస్థితి అయితే ఉంది. సో మొత్తం మీద ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్. ఒకవేళ ఓడితే మాత్రం సన్ రైజ్ హైదరాబాద్ ప్లే ఆఫ్ అవకాశాలు దాదాపుగా చేజారిపోయిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే 14 పాయింట్లు సాధించే అవకాశం దాదాపు మరో 3-4 జట్లకు ఉంటుంది కాబట్టి సన్ రైజ్ హైదరాబాద్ ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ఈ మ్యాచ్లో గెలిచి తీరాలి.